హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మలినపు కొంప రోగముల మ్రగ్గెడు సేవకగంప జాత సంచలనము పొందుదుంప భవసాగరమీదగలేని కంప. మలినపు కొంప రోగముల మ్రగ్గెడు సేవక గంప జాత సంచలనము పొందుదుంప భవసాగరమీదగలేని కంప. ముప్పుదలంపగ దేహమింక నిశ్చలమని నమ్మబోకు మనసా. ముప్పుదలంపగ దేహమింక నిశ్చలమని నమ్మబోకు మనసా. హరిపాదములాశ్రయించవే, హరిపాదములాశ్రయించవే.
భావము: నేను అంటే అష్టతనువులలో ఏ తనువు గుర్తుకు రాకుండా అవతల ఉండటమే ముక్తి అని సద్గురువు చెప్పారు. రోగాల కొంప తనంతట తాను ఏమీ చేయలేని దేహాన్ని నమ్ముకొని ఇది నిత్యం అని దీనితో సంగత్వం పెట్టుకోవడం అజ్ఞానం. జనన మరణ చక్రంలో తిరగటానికి కారణం అవుతోంది. ఓ మనసా, దానిని వదిలి నిర్మల నిశ్చల ప్రశాంతమైన నీ హృదయస్థానం గుర్తించి నీ తత్వం తెలుసుకో, గురుపాదాలలో లయమవ్వు అని స్వామి చెబుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.